ఉపయోగం లేనటువంటిది. కాబట్టి పాలక వర్గాలు ఎవరున్నా కూడా ఇక్కడ మనం చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులుగా, చదువు అయిపోయినటువంటి నిరుద్యోగులుగా మనం ఒకటే నినాదం ఇవ్వాలి, ఒకటే డిమాండ్ చేయాలి. మీరు పాలకులు మారితే సరిపోదు, మా తలరాతలు మార్చేటువంటి పాలక వర్గాలు కావాలి తప్ప మీరు ఒకసారి ఒక ఎమ్మెల్యే, ఒకసారి ఒక ఎంపీ, మరొకసారి ఒక మంత్రి, మీరు మారి మీరు పదవులు అలంకరిస్తే కాదు కావాల్సింది. మా జిల్లా యొక్క అభివృద్ధిలో రూపురేఖలు మారాలి, మా జీవితాల్లో వెలుగులు కావాలి, మేము చదువుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు కావాలి. చదువుకునే వాళ్ళకు ఉద్యోగాలు కావాలా వద్దా? కావాలా వద్దా? చదువుకున్న వాళ్ళకు ఉద్యోగం కావాలి. చదువుకునే వాళ్ళకి ఏం కావాలి? చదువు కావాలి. చదువుకునే వాళ్ళకు చదువు కావాలి, చదువులు అయిపోయిన వాళ్ళకు ఉద్యోగాలు కావాలి. ఇవి రెండు కల్పించకపోతే పని చేయడానికి ఉపాధి అయినా కావాలి. ఈరోజు అఖిల భారతీయ యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ జిల్లా 20వ మహాసభలు చాలా పెద్ద ఎత్తున రాయదుర్గం లాంటి ఒక అనంతపురం జిల్లాలో మారుమూల ప్రాంతంలో చాలా బ్రహ్మాండమైనటువంటి ర్యాలీని వేల మంది విద్యార్థిని విద్యార్థులు, యువకులు తరలి వచ్చి మన యొక్క అంశాలపైన మనం చాలా గట్టిగా వీధుల్లో నినాదాలు చేసుకుంటూ ఇక్కడికి వచ్చాం. మనం వచ్చినటువంటి సందర్భంగా మనం ఇచ్చినటువంటి నినాదాలు, మాకందరికీ ఉద్యోగాలు కావాలి, మాకు ఉపాధి కావాలి, విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయమాకండి, కడపలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్కు మీరు శంకుస్థాపన చేశారు, అక్కడ పనులు ప్రారంభించండి, ఇవన్నీ రావడం ద్వారా మేము బాగుపడతామని చెప్పి అభివృద్ధికి సంబంధించినటువంటి నినాదాలు ఇచ్చాం తప్ప ఈడు సావాలి, వాడు బ్రతకాలి, ఈడ నాయకత్వం వర్ధిల్లాలి, వాడి నాయకత్వం శాశ్వతంగా ఉండాలని మనం నినాదాలు ఇవ్వాల. అంటే అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ అనేటువంటి సంఘం సమాజాన్ని గురించి.
గురించి, భవిష్యత్తుల గురించి, సమాజంలో జరిగేటువంటి ఈతి బాధల గురించి, అది యువకులు, విద్యార్థులు, నిరుద్యోగులు ఎదుర్కొన్నటువంటి సమస్యల గురించి, ఆ సమస్యలు ప్రభుత్వం దగ్గర పెట్టడానికి కావాల్సినటువంటి ఒక ఎజెండాను రూపకల్పన చేసి ఇలాంటి ప్రదర్శనల ద్వారా పాలక వర్గానికి మనం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి పాలక వర్గాలు ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు, రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకాన్మనులు ఏం చేస్తా ఉన్నారు అనేటువంటిది మనం ఆలోచన చేయాలి. ఏం చేస్తా ఉన్నారు? 78 సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో ఈ దేశంలో నిరుద్యోగ సమస్యను నిర్మూలిస్తామని చెప్పి చాలా మంది చెప్పారు. నిన్న నరేంద్ర మోడీ గారి కంటే ముందు, అంతకు ముందున్నటువంటి మన్మోహన్ సింగ్ గారు, మన్మోహన్ గారి కంటే ముందు పివి నరసింహరావు గారు, పివి నరసింహరావు గారి కంటే ముందు రాజీవ్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారి కంటే ముందు ఇందిరాగాంధీ గారు మొదలుకొని నేటి ప్రధానమంత్రి వరకు అందరూ కూడా దేశంలో పేదరికం, దారిద్ర్యం విపరీతంగా కవల పిల్లలాగా పెరిగిపోతా ఉన్నాయి. వాటిని నిర్మూలిస్తామని చెప్పి పెద్ద ఎత్తున వాగ్దానాలు చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, నరేంద్ర మోడీ గారైతే మళ్ళీ నాకు మూడోసారి అధికారం ఇవ్వండి, ఈ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు నేను కల్పన చేస్తాను, ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఆయన ప్రకటించాడు. మీరందరూ చూసి ఉన్నారు, విన్నారు. అంతేకాదు, 2 కోట్ల ఉద్యోగాలే కాదు, ఈ దేశంలో చదువు రానటువంటి వాళ్ళు ఉండడానికి వీలే లేదు, సంపూర్ణమైనటువంటి అక్షరాస్యులుగా మారుస్తారని చెప్పి చాలా గట్టిగా ప్రకటించాడు. నిజంగానే జరిగిందా? ఈ 12 సంవత్సరాల కాలంలో, రేపు 12 సంవత్సరాలకి మనం వచ్చేసాం. ఈ 12 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు సాధించినటువంటి ప్రగతి ఏంది? మీరు ఇచ్చిన నినాదాలు ఎంత గొప్పగా ఇచ్చారు? Digital India, make India, infrastructure, Beti Bachao Beti Padhao, అచ్చే దిన్ ఆయేగా అని చెప్పి ఇలాంటి డెమగాగు నినాదాలన్నీ నరేంద్ర మోడీ గారి తలకాయలో నుంచి భారతదేశం అంతా కూడా జాలువారాయి. కానీ ఎక్కడైనా కూడా ఉద్యోగ కల్పన చేశారా? ఉపాధి అవకాశాలు ఇచ్చారా? ఈ భారతదేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో ఒక్క రాష్ట్రంలోనైనా 10,000 మందికి ఉపాధి చూపించగలిగినటువంటి ఏ ఒక్క పరిశ్రమనైనా కూడా నెలకొల్పారా అని చెప్పి మనం అఖిల భారతీయ యువజన సమాఖ్య ఏఐవైఎఫ్గా ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అడుగుతా ఉన్నాం. అలాంటిదేమీ చేయకపోగా నిరుద్యోగులందరికీ శుష్క వాగ్దానాలు చేస్తా ఉన్నాడు. ఈ దేశంలో ఉన్నటువంటి వారందరికీ ఉపాధి కల్పించాలని చెప్పి ప్రకటిస్తా ఉన్నాడు. ప్రపంచంలో ఉన్నటువంటి జనాభాలో భారతదేశంలో ఉన్నటువంటి యువత, ఈ దేశంలో అత్యధిక శాతం యువత ఉంటే అలాంటి యువ శక్తిని ఈ దేశ ఆర్థిక అభివృద్ధిలో భాగస్వాములు చేయడానికి ఈ దేశ ప్రధానమంత్రి దగ్గర సరైనటువంటి ప్రణాళిక లేకుండా పోయింది. ఆ ప్రణాళిక లేకపోగా పెరుగుతున్నటువంటి నిరుద్యోగానికి ఒక ఉపాధి చూపించమని మనం అడుగుతా ఉంటే ఆయన ఉద్యోగాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు, మీరంతా కూడా చదువుకునేటువంటి వాళ్ళు కదా, మీకందరికీ గవర్నమెంట్లో ఉద్యోగాలు కావాలంటే ఎక్కడొస్తాయి? మీరు బడ్డీ కొట్లు పెట్టుకోండి, మిరపకాయ బజ్జీలు వేసుకోండి, లేకపోతే మరొక చోట పేమెంట్ల పైన ఇడ్లీలు అమ్ముకోండి అని చెప్పి చెబుతా ఉన్నాడు. మేము అమ్ముతాం, బతుకు తెరువు కోసం ఇడ్లీ కొట్లు పెట్టుకుంటాం, అదే విధంగా మిరపకాయ బజ్జీలు అమ్ముకుంటాం. కానీ చదువుకున్నటువంటి నిరుద్యోగత, ఎంఏలు చేసిన వాళ్ళు, బీఈడీ చేసిన వాళ్ళు, ఎంఈడీలు చేసిన వాళ్ళు, లేదా సైన్స్లో గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా కూడా పెద్ద పెద్ద డిగ్రీలు చదువుకునేటువంటి వాళ్ళంతా కూడా మరి వాళ్ళకు కావాల్సినటువంటి చదువుకు తగ్గ ఉపాధి అవకాశం ఉండాలా లేదా, ఉద్యోగ అవకాశాలు కావాలా లేదా? ఇంజనీరింగ్ చదివేటువంటి వాడిని నువ్వు పోయి మిరపకాయ బజ్జీలు వేసుకోపో అని చెప్పి చెప్పుతా ఉన్నాడు. 7వ తరగతి క్వాలిఫికేషన్ ఉంటే రైల్వే లైన్ మన పక్కన పోతా ఉంది. అక్కడ ఏదైనా పట్టాలు చెడిపోతే, నట్టు లూజ్ అయితే 7వ తరగతి చదివినటువంటి గ్యాంగ్ మ్యాన్ పోయి అక్కడ రిపేర్ చేస్తాడు. కానీ 7వ తరగతి చదివేటువంటి గ్యాంగ్ మ్యాన్ ఉద్యోగానికి ఈరోజు ఈ భారతదేశంలో ఎంఏలు, ఎంఎస్సీలు, పిహెచ్డీలు, ఎంబీఏలు, ఎంసీఏలు చదివినటువంటి, ఉన్నత చదువులు చదివినటువంటి నిరుద్యోగులు లక్షల సంఖ్యలో పోటీ పడతా ఉన్నారంటే, నువ్వు ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇప్పించేవాడివా, నూతన పరిశ్రమలు నెలకొల్పేవాడివా నరేంద్ర మోడీ అని చెప్పి ఈరోజు అఖిల భారతీయ యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ ఈరోజు భారత ప్రధానమంత్రిని అడుగుతా ఉంది. ఆయనేమో ఇప్పుడు భారతదేశానికంట రేపు 2047, ఇది 2025, రేపు 2047 వచ్చేప్పటికి భారతదేశాన్ని వికసిత భారతదేశంగా మలుస్తాడట. వికసిత భారతదేశంగా మలుస్తాడట. వికసిత భారతదేశం అంటే ఇప్పుడున్నటువంటి దాన్ని కాకుండా వేరొక పద్ధతిలో చాలా అద్భుతంగా భారతదేశాన్ని తీసుకొని వస్తామని చెప్పి ప్రకటిస్తా ఉన్నాడు.
47 నాటికి భారతదేశాన్ని వికసిత భారతదేశంగా మలుస్తారని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ప్రకటిస్తా ఉన్నాడు. ఎలా ప్రకటిస్తున్నావయ్యా నరేంద్ర మోడీ గారు? 2047కు ఈ భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తావో చెప్పమని చెప్పి మేము అఖిల భారత యువజన సమాఖ్య వైపుగా అడుగుతా ఉన్నాం. ఆర్థికాభివృద్ధిలో నువ్వేమన్నా అగ్రభాగా నడుస్తా ఉన్నావా? సంపదను సృష్టిస్తా ఉన్నావా? నూటికి 67 మంది ఉన్నటువంటి పేదలు కట్టేటువంటి పన్నుల పైన ఈ భారతదేశం బతుకుతా ఉంది తప్ప, పేద వర్గాల పైన దోపిడీ చేస్తా ఉన్నారు తప్ప, ఆదానీలు, అంబానీలు ఇలాంటి వాళ్లకు ఈ దేశ సంపదను దోచిపెట్టేటువంటి భారతదేశం ఒక వైపున కొనసాగుతా ఉంటే, మరొక వైపున ఈ భారతదేశాన్ని వికసిత భారతదేశంగా అని చెప్పి అంటే ఇవ్వడానికి నినాదాలు చాలా బాగానే ఉంటాయి, కానీ ఆచరణ లేకొచ్చేటప్పటికీ అవి అమలు చేయడానికి ఇప్పుడు జరిగినటువంటి ఈ 11 సంవత్సరాల కాలంలో ఏం అభివృద్ధి జరిగిందో చెప్పమని మనం అడుగుతా ఉన్నాం. 1952 నుంచి 2014 వరకు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రులు 14 మంది ప్రధానమంత్రులు ఈ దేశానికి ప్రధానమంత్రులుగా పనిచేశారు. వాళ్ళు చేసినటువంటి అప్పు 55 లక్షల కోట్ల రూపాయలు. 2014 నుంచి 2025 ఈ పాటికి మన దేశ ప్రధానమంత్రి చేసినటువంటి అప్పు దాదాపు 106 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. 55 లక్షల కోట్లు అప్పు చేసినటువంటి ప్రధానమంత్రులు ఈ దేశంలో ఐఐటీలు తెచ్చారు, ఐఐఎంలు తెచ్చారు, ట్రిపుల్ ఐటీలు తెచ్చారు, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కాలేజీలు తెచ్చారు, అంతర్జాతీయ విమానాలు తెచ్చారు, రైల్వేలు తెచ్చారు, బ్యాంకులు జాతీయకరణ చేశారు, ఎల్ఐసీలు తెచ్చారు, ఇవన్నీ తెచ్చారు. కానీ ఈ 12 సంవత్సరాల కాలంలో మీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైల్వేలు అమ్మారు, ఎల్ఐసీలు అమ్మారు, బిఎస్ఎన్ఎల్ అమ్మారు, రోడ్లు అమ్మారు, చివరికి రైల్వే స్టేషన్లు కూడా తాకట్టు పెట్టారు. చివరికి పేద వర్గాలు దాచుకున్నటువంటి ఎల్ఐసిలో డబ్బులు కడితే ఆ డబ్బులు కూడా 11 లక్షల కోట్ల రూపాయలు అక్రమాలకు మీతో పాటు కలిసి కూర్చొని విమానంలో ఉన్నటువంటి మీ ఆదాని గారు బొక్కలాడారు. కాబట్టి ఏంటి, ఎక్కడ వికసిత భారతదేశం నరేంద్ర మోడీ గారు చెప్పమని అడుగుతా ఉన్నాం. ఇవి మనం అడుగుతా ఉంటే వీటి జోలికి పోవడంలే, వీటికి జవాబులు రావడంలే. ఎవరైనా ప్రశ్నిస్తే, జర్నలిస్టులు ప్రశ్నిస్తే వారిని హతం చేస్తా ఉన్నారు. మేధావులు ప్రశ్నిస్తే వారిని జైలుకు పంపిస్తా ఉన్నారు. ఉద్యమకారులు మాట్లాడితే వారిని లోపలికి పంపిస్తా ఉన్నారు. అన్యాయం జరిగిందని చెప్పి ఆకలేసి కేకలేసి కడుపు మండి ఈ దేశంలో అన్యాయం జరుగుతా ఉందని చెప్పి ఈ దేశ సంపదను కార్పొరేట్లు దోచుకుంటున్నారని మనం మాట్లాడితే మన పైన దాడి చేస్తా ఉన్నారు. ఇది కరెక్టా అని చెప్పి అఖిల భారతీయ యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ అడుగుతా ఉంది. ప్రశ్నించినటువంటి గౌరీ లంకేష్ ను కాల్చి చంపారు. ప్రశ్నించిన జర్నలిస్టులు కాల్చి చంపుతా ఉన్నారు. భిన్నాభిప్రాయం వ్యక్తం చేసేటువంటి వాళ్ళను ఈరోజు జైళ్ళకు పంపుతా ఉన్నారు. ఇవి అడిగితే, ఆర్థిక అంశాలు అడిగితే వీళ్ళ పైన దాడులు చేస్తా ఉన్నారు. దేశ అభివృద్ధి జరగడం లేదయ్యా, ఆర్థిక అభివృద్ధి వెనక్కిపోతా ఉంది. అక్క నిర్మలా సీతారామన్ గారు దేశ ఆర్థిక మంత్రిగా అయిన తర్వాత పాత కార్లు అమ్ముకుంటామంటే 18% జీఎస్టీ ట్యాక్స్ కట్టమని చెప్పి ట్యాక్స్లు వేస్తా ఉన్నారు. రోడ్డు పైన నడిస్తే ట్యాక్స్లు వేస్తా ఉన్నారు. ఇంట్లో షుగర్ లేకపోయినా పర్వాలా, ఒంట్లో షుగర్ ఉందని చెప్పి షుగర్ టాబ్లెట్ కొంటే దానిపైన కూడా 18% ట్యాక్స్ చేస్తున్నారు. చివరికి మహిళలు వాడేటువంటి శానిటేషన్ ప్యాడ్స్ పైన కూడా ఈరోజు ట్యాక్స్ చేస్తా ఉన్నారు. మరి ఇన్ని కోట్ల అప్పు చేసి, ఇన్ని రకాల జీఎస్టీ ట్యాక్స్ వేసి, ఇంత అభివృద్ధి వచ్చి, ఇంత చేసినామని చెప్పిన తర్వాత కూడా ఈ భారతదేశానికి ఎందుకు ఇన్ని అప్పులయ్యాయి? విద్యారంగం పైన డబ్బులు కేటాయించావా? నిరుద్యోగులకు డబ్బులు కేటాయించావా? ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన డబ్బులు పెట్టావా? ఏ అభివృద్ధి కార్యక్రమానికి ఈ డబ్బులు వెచ్చించావో చెప్పమని చెప్పితే ఆయన మాట్లాడకుండా కరోనా టైంలో 20 లక్షల కోట్లు ఖర్చు పెట్టి వీరందరినీ అభివృద్ధి చేయడానికి డబ్బులు కేటాయించారని చెప్తా ఉన్నాడు. కరోనా టైంలో ఏమి జరిగిందో, పీల్చుకుంటే ఆక్సిజన్ కూడా లేక జనం ఎంతమంది చచ్చిపోయారో మనకు తెలియందా? కాబట్టి నరేంద్ర మోడీ గారు అట్టర్ ఫెయిల్యూర్ అయిపోయి పరిపాలనా విభాగాల్లో దెబ్బతినిపోయి ఇప్పుడు వాటి ప్లేస్ లో ఎవరైనా మాట్లాడితే కులం, మతం, ప్రాంతం, నువ్వు హిందూ, నువ్వు ముస్లిం, నువ్వు క్రిస్టియన్, నువ్వు బౌద్ధ ఈ దేశంలో అని చెప్పి మతాల మధ్య చిచ్చు పెట్టడానికి కావలసినటువంటి ప్రయత్నం ఇది నరేంద్ర మోడీ గారు, ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ్ వీళ్ళు చేస్తున్నటువంటిది ఇది కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఏమయ్యా, నువ్వు హిందూ మతాన్ని గొప్పగా పొగిడావు, అరే హిందూ మతంలో ఉన్నటువంటి వైఫల్యాల గురించి మాట్లాడితే ఎందుకు నీ బాధ? మేము అడుగుతా ఉన్నాం. అఖిల భారతీయ యువజన సమాఖ్య ఏఐవైఎఫ్గా మేము అడుగుతా ఉన్నాం, ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ బీజేపీకి సంబంధించి, ఆర్ఎస్ఎస్ కు సంబంధించి, విహెచ్పికి సంబంధించి, బజరంగ్ దళానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా అంటే ఇప్పటికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఎస్సీలు గుళ్ళేకి పోతున్నారా? వాళ్ళు హిందువులు కాదా? ఎస్సీలు గుడి మెట్లెక్కరిస్తున్నారా? వాళ్ళు హిందువులు కాదా? లేకపోతే ఇతరుల్లో ఉన్నటువంటి నిమ్న జాతి కులాల వారిని వారికి రాణిస్తా ఉన్నారా? మరి మీరు హిందూ మతం, హైందవ మతం అని చెప్పి ఎలా చెబుతారు? 100కి 85%గా గుడికి దూరంగా పెట్టారు, 60% బడికి దూరంగా పెట్టారు. మేమెట్లా నిన్ను పొగడాలరా బాబు, మేమెట్లా నిన్ను ఓన్ చేసుకోవాలని చెప్పి ఈరోజు అదే హిందూ మతం నుంచి మేము అడుగుతా ఉన్నాం. మేము కూడా హిందూ మతమే, మా సర్టిఫికెట్ కూడా హిందూ మతమే రాసింది. నువ్వు వేసే ట్యాక్సులు మాకేమన్నా తగ్గిస్తున్నావా? నువ్వు వేసే పన్నులు హిందువులకు ఏమన్నా తగ్గుతా ఉన్నాయా? 85%గా ఉన్నటువంటి హిందువుల పైన పన్నులేసి వారి వెన్నులు ఇడుస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో కొనసాగుతా ఉంది. అందుకనే నరేంద్ర మోడీ గారి యొక్క డెమగాగు మాటలు మనం నమ్మి మళ్ళీ మోసపోతే ఈ దేశంలో రేపు రానున్న రోజుల్లో అన్న శ్రీనివాసులు గారు కూడా ఇక్కడున్నాడు, పార్లమెంటు సభ్యుడిగా ఉన్నాడు, ఇంతకుముందు పార్లమెంటు సభ్యుడిగా ఉన్నాడు. కానీ అన్నకు బాగా తెలుసు, కలం చేత పట్టుకున్నప్పుడు కత్తులు ఝుళిపించి సామాజిక న్యాయం ఎలా కావాలని చెప్పి ఈ జిల్లా నుంచి మొదలుపెట్టి ఆయన ఈనాడులో పత్రికలో రాసినప్పుడు మేము కూడా చదువుకున్నాం. అన్న ఈరోజు భారత రాజ్యాంగానికి తూట్లు పొడుస్తా ఉన్నారు. ఆ భారత రాజ్యాంగం ఉండబట్టే కాలవ శ్రీనివాసులన్న గారు ఎంపీ కాగలిగారు, ఆ నరేంద్ర మోడీ అక్కడ ప్రధానమంత్రి కాగలిగాడు. కానీ ఈరోజు ఆ భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయడానికి దాని స్థానంలో మనుధర్మ సిద్ధాంతం. ఏంట్రా బాబు నీ మనుధర్మ సిద్ధాంతం అంటే, మా తాత వాళ్ళ తాత ముసలి తాత ఉంటే మా తాత ముడ్డికి తాటాకులు కట్టుకొని అక్కడ ముంత పెట్టుకొని ఆ ముంతలో నిప్పులు పోసుకొని ఎవరైనా అగ్రవర్ణం కనిపిస్తే వాడి దగ్గర రెండు చేతులు కట్టుకొని నడిచిపోయేటువంటిది. ఆ సూత్రం ఇప్పుడు కావాలా? మొగుడు చచ్చిపోతే పెళ్ళాన్ని నిప్పుల్లో వేసి దాంట్లో కాల్చి చంపేటువంటి సతీ సహగమనం అది ఇప్పుడు 21st సెంచరీలో ఇది అవసరమా? ఆయన ఇంకొక ఆయన చెప్తా ఉన్నాడు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు చాలా గట్టిగా చెప్తాడు, సనాతని సనాతన, I'm protector of సనాతన అని. ఏంటి సనాతని, ఏంటి సనాతన? మేము అడుగుతా ఉన్నాం, నీకు అసలు మాట్లాడేటువంటి నైతిక అర్హత ఉందా? బీయింగ్ your Hindu నీకు అర్హత ఉందా? అఖిల భారతీయ యువజన సమాఖ్య మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం, రా ఏ వేదికల పైన వచ్చి కూర్చున్నామో డిస్కస్ చేద్దాం తప్ప వెనక్కి పోయే సమస్య లేదు. మతాలు రెచ్చగొట్టాకండి, కులాలు రెచ్చగొట్టాకండి, ప్రాంతాలు రెచ్చగొట్టాకండి, ప్రజలు అభివృద్ధి చేసేటువంటి మార్గాన్ని ఎంచుకోమని చెప్తున్నాం. మేము సున్నితంగానే చెప్తాం. అక్కడ మన పవన్ కళ్యాణ్ బాబు గారు రెచ్చిపోయినప్పుడు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి చెప్పాం, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు 45 ఇయర్స్ గా ఈ రాజకీయాల్లో ఉన్నటువంటి, ఈ భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత సీనియర్ మోస్ట్ రాజకీయవేత్త పవన్ కళ్యాణ్ వచ్చి బీజేపీ ఉచ్చులో ఉన్నాడు. ఆ ఉచ్చులో మీరు పడబాకండి, నిమ్న జాతులకు అండగా ఉండకుండా పోమాకండి అని మేము పవన్ కళ్యాణ్ గారికి కమ్యూనిస్టులుగా, యువకులుగానే మేము చంద్రబాబు నాయుడు గారికి మేము చెప్పడం జరిగింది. సీనన్న కూడా చెప్తా ఉన్నాం, అన్నా ఇది చాలా దారుణంగా లోతుల్లోకి వెళ్ళిపోతా ఉంది, కాబట్టి దీన్ని నివారించకపోతే ఎస్సీలు బతకలేరు, ఎస్టీలు బతకలేరు, బీసీలు బతకలేరు, కవులు బతకలేరు, కళాకారులు బతకలేరు. ఏంట్రా బాబు భిన్నత్వంలో ఏకత్వం అని చిన్నప్పుడు చదువుకొని నా దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడుకోవడానికి చిన్నప్పటి నుంచి మేము ఆ రాజ్యాంగాన్ని, ఆ ప్రతిజ్ఞను మేము అధ్యయనం చేస్తే మేము ఏమి తినాలో నువ్వే నిర్దేశిస్తావు, మేము ఏమి రాయాలో నువ్వే నిర్దేశిస్తావు, మేము ఏ సినిమా చూడాలో నువ్వే నిర్దేశిస్తావు, మేము ఏ బట్టలు కట్టాలో నువ్వే నిర్దేశిస్తావు, మేము ఇది కాదని అనుకో దేశద్రోహి అని మమ్మల్ని అంటావు. నువ్వా మేమా దేశద్రోహి అడుగుతా ఉన్నాం. ఆర్ఎస్ఎస్ ఎప్పుడు నీ యొక్క సంఘ పరివార కార్యాలయం అక్కడ ఉన్నటువంటి నాగపూర్లో భారతీయ జెండా ఎప్పుడు ఎగరేశావు? మేము ఎప్పుడు ఎగరేశాం? కమ్యూనిస్టులుగా, అఖిల భారత యువజన సమాఖ్యగా, ఏఐవైఎఫ్గా, ఏఐఎస్ఎఫ్గా సంపూర్ణ స్వాతంత్రం, స్వాతంత్రం మా జన్మక్కని పొత్తిలలోనే పిడికిలి బిగించి నినదించినటువంటి మా సంఘానికి నువ్వు దేశభక్తిని గురించి చెబుతావా? బ్రిటిష్ వాళ్ళ బూట్ల పైన ధూళిని నాలుకతో నాకి వారికి ఊడిగం చేసినటువంటి వీర సావర్కర్ గారి పేరు యూనివర్సిటీకి పెడతావా? ఈ భారతదేశ ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైతే మన్మోహన్ సింగ్ గారు నడుం కట్టి వారి పేరు పెట్టమంటే వీర సావర్కర్ గారి పేరు నువ్వు పెట్టి ఊడిగం చేసావా? ఎక్కడ ఈ రోజు మతోన్మాదులుగా ఉండి, దేశద్రోహులుగా ఉండి, ఆ రోజు బ్రిటిష్ వాళ్ళతో కుమ్మక్కైన మీరు దేశద్రోహులు. దేశం కోసం అండమాన్ నికోబార్ దీవుల జైల్లో నుంచి, బెనారస్ విశ్వవిద్యాలయం నుంచి, లక్నో యూనివర్సిటీ నుంచి ఎక్కడెక్కడ జైళ్లలో మగ్గింది అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్, ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు. మాకు దేశభక్తిని గురించి నువ్వు చెబుతావా? మా దేహం ముక్కలైనా ఈ దేశాన్ని ముక్కలు కానివ్వనటువంటి నినాదాన్ని మా భుజస్కంధాల పైన వేసుకొని మోసుకొని పోతున్నట్టు వాళ్ళం. ఈ దేశం కోసం అహరం ఎన్ని త్యాగాలకైనా నిలబడుతున్నట్టు వాళ్ళం. అందుకనే యువకులందరికీ పిలుపునిస్తా ఉన్నాం, కులం మతం కాదురా, కూడు గుడ్డ కావాలి. కులం మతం కాదు, కూడు గుడ్డ కావాలి. ఆ కూడు గుడ్డ కోసం రానున్న రోజుల్లో యువజన సమాఖ్య ఏవైపుగా పోరాటాలకు సిద్ధం అవుతామని చెప్పి, ఆ పోరాటాల్లో ఎదురేగి ఎవరొచ్చినా కూడా ఎర్ర జెండా పట్టుకొని ముందుకే వెళ్తాం తప్ప, ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎత్తిన జెండా దించే సమస్య లేదు. పాలక వర్గాల యొక్క అపసవ్య విధానాలపైన, ఆర్థిక విధానాలపైన, దోపిడీ పైన పోరాటం ఎర్ర జెండా ఉన్నంత కాలం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకత్వానికి పేరు పేరున ధన్యవాదాలు ముగిస్తా ఉన్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.